బట్టతలతో వరి అవుతున్నారా? Don't worry, Keha skin and hair clinic లో మోస్ట్ అడ్వాన్స్డ్ FUE టెక్నాలజీతో మీ బట్టతలకి శాశ్వత పరిష్కారం.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనం శ్రావణ శుక్రవారం అమ్మవారికి చక్కగా నైవేద్యాలు చేసుకుంటాం. అసలు ఎలాంటి నైవేద్యం పెడతామండి?
అన్న నివేదన ఏదైనా బియ్యంతో చేసేవి పాయసము, పులిహోర, దద్దోజనము, పెరుగన్నం, అదే దద్దోజనం లాంటిది, తర్వాత ఏమో కట్టె పొంగలి, గుడాన్నము, అలా ఏదైనా పెట్టుకోవచ్చు. ప్రధానంగా ఏంటంటే లక్ష్మీదేవికి శనగపప్పుతో చేసిన వస్తువులు చాలా ఇష్టం అని చెప్తారు.
ఓహో!
శనగ గింజ ఆమెకు మంచిది, ఇష్టం.
ఇప్పుడు ఈరోజు మనం ఏం చూపించబోతున్నామండి?
మనం rava kesari చేద్దాము. సాధారణ rava kesari ఏం చేస్తామంటే మనం నేతిలో రవ్వను వేయించి పక్కన మరుగు నీళ్ళు పెట్టుకుని మరుగు నీళ్ళు ఎత్తిపోసి రవ్వ ఉడికాక పంచదార వేస్తాం. ఇవాళ కొంచెం డిఫరెంట్గా కొత్త రుచిగా ఉండేది, అదే రవ్వ, అదే పంచదార, అంతా అదే, చిన్న మార్పుతోటి మనం ఏం చేద్దామంటే ఏం కప్పుతో వండదలుచుకున్నామో ఒక చిన్న గ్లాస్ అనుకోండి, చిన్న గ్లాస్ రవ్వ, ఆ చిన్న గ్లాస్ రవ్వని ఒక చిన్న గ్లాసుడు పాలతోటి నానబెట్టండి.
<chuckles> తప్పకుండా. ఓ, ఎంతసేపు నానబెట్టారండి?
ఒక గంట అయింది, ముప్పావు గంట గంట అయింది, 1 అవర్ పాలు పీల్చేసేదాకా ఇంచుమించుగా రవ్వ అంతా నానిపోయింది. ఇవి హోల్ మిల్క్ కనుకైతే ఎక్కువ రుచిగా ఉంటుంది. దీని సింపుల్ కొలత, ఒక గ్లాస్ రవ్వ, గ్లాస్ పాలు, గ్లాసు నెయ్యి.
గ్లాసు పాలు. ఓ,
నెయ్యి కూడా గ్లాస్ పడుతుంది, కానీ నెయ్యి అంతా బయటకు వస్తుంది, ఆ ఉన్న నేతితోటే ఇది రుచిగా ఉంటుంది. అయితే పంచదార మనం గ్లాసుకు జనరల్గా ఒక గ్లాస్ వేస్తారు కానీ సరిపోదు, తీయగా ఉండదు, కొంచెం కమ్మగా మాత్రమే ఉంటుంది. తీపి ఉండాలంటే 1.25 నుంచి 1.5 వరకు వేసుకోవచ్చు, ఇంకేం లేదంతే.
అంతే.
నీళ్లు 1కి 4 వేసుకోవాలి దీనికి.
ఓహో!
ఆల్రెడీ ఒక పాలు పోసాం కదా, 4 నీళ్లు పోస్తామన్నమాట. ఇది ఉడకాలి కదా ఇదంతా.
అవునులేండి.
సో మొదట ఏం చేద్దామంటే మొట్టమొదట rava kesari అనుకోగానే కప్పు రవ్వని కప్పు పాలల్లో నానబెట్టి పక్కన పెట్టండి. మీరు మిగిలిన పనులు చేసుకునే లోపల ఒక గంటలో ఇది నానిపోతుంది.
చక్క గట్టిగా పెరుగులాగా తోడుకున్నట్టుంది రమ్మగారు.
గట్టిగా తోడినట్టు అంటే ఈ రవ్వ తడి మీద నిదానంగా పాలల్లో ఊరిపోయి మొత్తం పీల్చేస్తుంది. కొంచెం మందపాటి మూకుడు మాత్రం తీసుకోండి. మన ప్రెషర్ ప్యాన్ ఉంటుంది కుక్కరు, అలాంటిది తీసుకుంటే మీకు అడుగు మందంగా ఉంటే మాడకుండా బాగా వస్తుంది. మరి పెద్ద స్టవ్ ఎక్కువ ఫ్లేమ్ ఉంటే పెట్టుకోవద్దు, మాడుతుంది.
అవును.
చిన్నదాని మీద పెట్టుకుంటే మంచిది. అందుకని ఇటు తిప్పేసాం కదా.
ఓకే.
కొద్దిగా నెయ్యేసి కొంచెం జీడిపప్పులు, కిస్మిస్లు, మీరు కావాలనుకుంటే బాదం పప్పులు ఒక గంట నాననిచ్చి చెక్కు తీసేసి తోలు వెళ్ళటం సన్నగా చీల్చేసి అవి కూడా వేసుకోవచ్చు.
మొత్తం వేసేనా రమ్మగారు?
వేసేయమ్మా జీడిపప్పులు, కాసిన కిస్మిస్లు, మీరు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు, ఏవంటే అవి.
<chuckles>
కొద్దిగా వేయించేసి
మీరు చేస్తారండి? ఎప్పుడు చేస్తారు? శ్రావణ శుక్రవారం అప్పుడు చేస్తారా?
నేను ఇది rava kesari ఎక్కువ చేస్తాను జయ.
విడిగా చేస్తారా? ఆ!
నేను rava kesari తరచుగా ఎప్పుడైనా 15 రోజులకు ఒకసారి స్వీట్ తినాలనిపిస్తే గబుక్కుని కొంచెం సేమియా పాయసం బుజ్జిది శుక్రవారాలు సాయంత్రం, శనివారం సాయంత్రం, సాయంత్రపు నివేదన కోసం కూడా పనిచేస్తుందని కొంచెం పూజ చేసుకున్న పూట ఉంటుంది కదా.
ఓకే. ఆ! ఆ! ఓకే. ఓకే. అవునులే.
రోజువారీ సాయంత్రాలు పెద్ద నివేదన హడావిడి ఉండదు, ఏదో పండే పెడతాము.
హ్మ్. హ్మ్.
శుక్రవారము శనివారము ఏమైనా పర్వదినాల్లో అలాంటప్పుడు సాయంత్రపు నివేదనకి చేస్తాను.
ఓకే.
ఈ పాలు పోస్ట్ చేసేది యాక్చువల్గా ఇది మన వైపు చేయటం తక్కువే, మనం చేయము.
హ్మ్.
కాస్త ఇటు ఈ గుజరాత్ వైపు చేస్తారు. మా అక్కయ్య వల్ల నాకు ఈ ఐడియా తెలిసిందనమాట.
ఓకే. ఓకే.
సో నేను చేస్తే ఇది నచ్చింది చాలా నాకు, బాగా డిఫరెంట్గా ఉంటుంది హల్వా.
అదే నేను ఎప్పుడు వినలేదు. పాలు పోయటం ఏంటనుకున్నా. సరే మీరు కొత్త వెరైటీ చూపిస్తున్నారనుకున్నా.
మనం తక్కువే చేస్తాము. దీంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంటుంది, వేసేటప్పుడే చెప్తా.
ఏంటండి? సో, జీడిపప్పును, కిస్మిస్ వేయించేసుకున్నాము.
వేయించేసుకున్నాం కదా, ఈ కొద్దిగా నెయ్యి ఉందిగా, ఆ నానబెట్టిన రవ్వ అలాగే వేసే, దబుక్కను వేయకపోక కొద్దిగా నిదానంగా వేయి.
హ్మ్. నెక్స్ట్ ఏం చేద్దాం? హ్మ్. హ్మ్. కొంచెమే వేస్తా.
ఇప్పుడు అడుగంటకుండా గరిటె కదిలిస్తూ వేయించాలి. పాలు కదా కొద్దిగా అడుగు పట్టుకున్నట్టుగా అవుతుంది, కొద్దిగా అలాగా వేయించాలి.
అవునవును. అనిపిస్తుంది. భలే!
ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్లు కొన్ని రకాలు ఉంటాయి, అంటే పూర్తి నాన్ స్టిక్ కాకుండా మన పాత్రల్లోనే అడుగు పట్టుకోకుండా ఉండే రకంవి చూసుకోండి.
హ్మ్. ఆహా! నెయ్యి వేసుకుంటూ
కొంచెం నెయ్యి వేస్తే మనకు అడుగు పట్టకుండా ఉంటుంది. ముందు దీంట్లో ఉన్న తడి పోవాలి ఫస్ట్.
అదేలెండి.
పైకి వెళ్ళనివ్వక ఒక చోటే ఉంచితే అక్కడక్కడే కదుపుతుంటే గిన్నెంతా అంటుకోకుండా ఉంటుంది. నిదానంగా వేయించండి. ఇదంతా సిమ్లో గరిట చెలాయిస్తూ దాన్ని వదిలిపెట్టకుండా ఉండాలి. మనకి కొన్ని రకాల పాత్రలు దొరుకుతున్నాయి ఇవాళ రేపు, ట్రైప్లైస్ అవి మా అడుగంటకుండా ఉంటాయి కదా, ఆ మెటీరియల్ తీసుకుంటే ఇత్తడి కూడా ఇలాంటి షేప్లో ఇత్తడివి దొరుకుతున్నాయి ఇప్పుడు.
అవును రమ్మగారు. హ్మ్.
ఖరీదు ఎక్కువ చేయ, కానీ అది కనుక కొంటే అసలు ఎన్ని పదార్థాలు ఎంత బాగా కుదురుతాయో.
ఆ! ఆ! అవునండి.
వంకాయలు అవి బ్రహ్మాండంగా వేయించుకోవచ్చు, చూసుకొని కొనుక్కోవాలంతే.
దయచేసి నాన్ స్టిక్‌లకి మాత్రం వెళ్ళొద్దు.
వెళ్ళకండి. ఇది చూసావా, పాలు ఎగిరినాయి, రవ్వ శుద్ధ అయింది, కొద్దిగా ఉప్మాలాగా కనపడుతుంది.
అవును రమ్మగారు. ఉప్మా ఉప్మా లాగా అనిపిస్తోంది.
అట్లాగా దీన్ని సరిచి నిదానంగా ఈ లోపల మనం ఏం చేయాలంటే ఈ రవ్వని ఈ పొయ్యి ఎక్కిస్తున్నప్పుడే మనం ఏ కప్పుతో రవ్వ కొలత తీసుకున్నామో ఆ కప్పుతో ఒక 4 కప్పుల నీళ్ళు పెట్టుకోవాలి స్టవ్ మీద.
ఓకే.
పెద్ద స్టవ్ అయితే బెస్ట్. దీంట్లో ఏం చేద్దామంటే అదే కప్పు కొలతకి కప్పు బాతిక లేదా కప్పున్నర మధ్యలో పంచదార వేసేసి మనం కొంచెం చిన్న పాకం, అంటే తీగ పాకం రావక్కర్లా, కరిగిపోవాలి అంతే. రెండు ఒకేసారి టైం కలిసి వస్తుందని చేసేస్తున్నాం అంతే.
ఓకే.
ఒక కప్పు, తర్వాత హాఫ్ అటు ఇటుగా వేసేయండి.
హాఫ్. 4 కప్పులు నీళ్లు పోసారు, కప్పున్నర పంచదార వేశారు.
అంతే.
అంతేనా రమ్మగారు?
ఇప్పుడు ఇద్దరం ఉన్నాం కదా, అందుకని రెండు పనులు చేస్తున్నాం అనమాట. కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ ఆ రవ్వను వేయించాలి. ఇందులో ఉన్న టాక్టిక్స్ అంతా ఈ రవ్వ వేపడంలోనే ఉందన్నమాట. ఒకేసారి పోసేయకూడదు రవ్వ. పంచదారని కొంచెం అడుగు కదపండి, తీగలక్కర పోయొద్దు.
నెయ్యి ఒకేసారి పోయొద్దు అంటారు. రవ్వ అన్నారు.
ఓహో, కలుపు కలుపు. ఈ అడుగు పట్టుకున్నట్టుగా కనపడుతున్నది అది కూడా వచ్చేస్తుంది ఇంకో నిమిషం పోయాక. పంచదార కరిగిపోనివ్వాలి. కరిగాక మనం ఇందులో ఏం చేద్దాము, కొంచెం 4-5 ఏలకాయలు మెత్తగా పొడి చేసి పెట్టుకోండి. ఒకవేళ ఇంట్లో ఉంటే కనుక కుంకుమ పువ్వు కొద్దిగా నలిపి ఇందులో వేసేసి దీన్ని పక్కన పెట్టుకోవటమే. చివరికి వేసుకుంటాం, ఇది కాగి ఉండాలి అంతేనమాట. తిప్పు అవుతుంది.
త్వరగానే అయిపోతుంది కదా రమ్మగారు?
ఇది ఎక్కువ పెట్టుకోకర్లేదు జయ, చిన్న గ్లాసు సరిపోతుంది మనకి, ఇంత అవుతుంది అది. నీళ్లు బోల్డ్ ఉన్నాయి చూడు, అది లూజ్గా వస్తుంది, నువ్వు తిప్పాలంతే దాని సంగతి.
ఓకే. అవును.
నువ్వు ఇలా టంగు ముద్దను చూసావా, ఈ ముద్ద ఎలా పలచబడింది అనిపిస్తుంది నీకు, అలా అవుతుంది.
అవునా?
ఇందులో ఉన్న ప్రాసెస్ అంతా రెక్కసత్తు కొద్దీ తిప్పటమే.
అంతే.
ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇందులో మనం ఒక 2 స్పూన్లు, అంతకంటే వద్దు, ఒక గ్లాసుకి ఒక అంత గ్లాస్ అయితే 2 స్పూన్లు, చిన్న గ్లాస్ కాబట్టి 2 కూడా వద్దు, కొంచెం తగ్గిద్దాం.
ఏం శనగపిండి?
శనగపిండి.
ఓ, ఇదేనండి మీ సీక్రెట్ రెసిపీ.
దీనివల్ల ఏంటంటే భలే బైండింగ్ వస్తుంది నాకు. దీన్ని ఈ రవ్వతో పాటు వేయించేద్దాం, దాని పచ్చి పోవాలి, వేగిపోతుంది.
ఓ.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఇది ఈ రవ్వ మామూలు రవ్వ కేసరిలాగా శుద్ధ టంగు రాదు. ఇది గింజలన్నీ ఇప్పుడు ఇందులో రవ్వ దాణా ఉంది కదా, ఒక్కొక్క కణం, అవి ఇట్లా బాగా పువ్వుల్లాగా విచ్చుకుంటాయి.
ఓ,
విచ్చుకుంటే రాలిపోతుంది. అది రాలకుండా ఉండడానికి మనం ఈ శనగపిండి వేసుకుంటాం అనమాట.
ఓకే.
కొద్దిగా మీకు ఇట్లా ఈ కనపడుతుంది చూడు, ఈ మాత్రం ఏం పర్వాలే, మనం నీళ్ళు పోయంగానే ఆటోమేటిక్గా ఇది వచ్చేస్తుంది.
బయటకు వచ్చేస్తుంది.
ఇంకొద్దిగా నెయ్యి ఉంది కదా, ఈ కాస్త నెయ్యి కూడా వేసేద్దాం. నెయ్యి వేసి వేయించండి. ఇది మీరు ఎంత బాగా వేయిస్తే అది అంత బాగా రుచిగా వస్తుంది అన్నమాట. కప్పుకి కప్పు నిర్మోహమాటంగా వేసేయండి, దాన్ని మాత్రం మానేయద్దు. ఒకవేళ ఎంత నెయ్యి పోయలేమనుకుంటే ఒక చిన్న చీటింగ్ ఏం చేయొచ్చు అంటే హాఫ్ మీరు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుని, రిఫైండ్ ఆయిల్ వేసుకుని మిగిలిన సగం నెయ్యి వేసుకోవచ్చు. మాతో ఎందుకు చేయించలేదు చీటింగు అని అడుగుతుంది ఇప్పుడు జయ.
నేను అడగనండి, నేను అడుగుతుంది రమ్మగారు.
<laughs> వేయగలిగితే నెయ్యి బాగుంటుంది,
అమ్మవారికి పెట్టేది కదా.
అమ్మవారికి పెట్టేది కదా, అందుకని బుజ్జి గ్లాస్ తోటే చేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేస్తారండి.
ఆపేసా. ఇందులో ఏం చేశాను, నీళ్ళు ఇది పంచదార బాగా కరగనిచ్చి ఇందులో కొంచెం ఏలక పొడి వేసాను, తర్వాత ఏమో కుంకుమ పువ్వు వేసాను.
కుంకుమ పువ్వు.
ఏదైనా ఫుడ్ కలర్ వేసుకోదలుచుకుంటే చీమ తలకాయ ఎంత అంటే ఎంత కొంచెం అది వేసుకోదలుచుకుంటే అని చెప్పాను, మీరు వద్దనుకుంటే మానేయచ్చు.
వద్దు రమ్మగారు అసలు. <laughs>
ఇదిగో చూడండి ఎంత లూజ్గా ఎలా వచ్చిందో చూడు.
ఆ! చక్కగా వచ్చేసింది.
ఇది ఇంకా వస్తుంది,
అప్పుడే కేసరి ఫ్లేవర్ వచ్చేసిందది.
వాసన వస్తుంది. దీనివల్ల కాదు వాసన వస్తుంది మనకి, కుంకుమ పువ్వు, ఏలకలు కుంకుమ పువ్వు వల్ల వాసన వస్తుంది.
ఆ! యాలకులు. ఆ!
ఇది కొంచెం పెద్ద పని, మనకు అలవాట్లేంది, కానీ చాలా కొత్తగా రుచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఎప్పుడైనా ఒకసారి చేసుకోవచ్చు.
ఎప్పుడు ఆ! యెస్. ఎప్పుడు రొటీన్‌గా కాకుండా కాస్త కొత్తగా.
ఇదివరకు అసలు పంచదార పాకంలో రవ్వ పోసేసేవాళ్ళు, వేయించటాలు గీయించటాలు కూడా చేసేవాళ్ళు కదా.
హ్మ్.
rava kesari అంటే 5 నిమిషాల పని, ఉప్మా కంటే సింపుల్గా ఉండేది.
<chuckles>
మనమే వేపుళ్ళు అవి పెట్టి ఇంకా రుచిగా ఇంకా బాగుండేలాగా చేసుకుంటున్నాము. ఇది ఇంకా కొత్తగా ఉంటుంది. వేగింది చూడు, వాసన వస్తుంది కదా.
అవునండి.
శనగపిండిని కొంచెం చక్కగా వేగేలాగా, లేకపోతే పచ్చివాసన వచ్చి రుచి పోతుంది.
ఓకే.
ఇంచుమించుగా మనం వేసిన నెయ్యి మెరుస్తుంది చూడు ఇందులో.
అవును. అవును.
కొద్దిగా అవసరానికి మించి పెద్ద పాత్రే పెట్టుకోండి. మనం నీళ్లు పోసేసరికి ఇదంతా పొంగి వస్తుంది అన్నమాట.
ఓహో! ప్లస్ చెయ్యి తిరగాలి కదండీ!
చేయి తిరగాలి. వేగిపోయింది చూడు, శనగపిండి వేగింది.
హ్మ్.
ఇది మెల్లిగా అంటుకోకుండా ఇలా ముక్కలు ముక్కలుగా వచ్చేస్తుంది చూడు, చూసావా?
అవును. అవును. అవును.
ఇదంతా కూడా మనం నీళ్లు పోసాక వచ్చేస్తుంది, ఏం కంగారు ఏం లేదు.
హ్మ్.
ఇది గీకాలి కష్టము అలా ఏమనుకోవద్దు. ఆ మాత్రం కూడా అడుగంట కన్నా ఉండే పాత్ర దొరికితే మరీ మంచిది. చక్కగా చెండులా వస్తుంది.
హ్మ్.
ఇది చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది బాగా వచ్చింది అని.
అవునండి. అవును.
బాగా వేగింది, ఈ అడుగు వదిలిపెట్టేస్తోంది, నెయ్యి చెమరిచ్చేస్తోంది పైకి.
అవును.
ఇలాంటప్పుడు ఏం చేద్దామంటే దీన్ని కొద్దిగా స్ప్రెడ్ చేసి కొద్దిగా పెద్ద గరిటె తీసుకోండి.
హ్మ్.
మనం కాచి పెట్టుకున్నాం కదా ఈ నీళ్ళని అలాగా ఇందులో పోసేయండి. మొదట మనకి ఇదేదో మాట వింటలేదు అలాంటి భావాలు వస్తాయి, ఏం కాదు వచ్చేస్తుంది. మన ఏలక పొడి అన్నీ ఇది మొత్తం సెటిల్ అయిపోతుంది, ఏం కంగారు లేదు, వచ్చేస్తుంది, ఏముండదు.
హ్మ్. ఇట్లా ఉండలు ఉండలుగా అట్లా అనిపిస్తుంది.
వేగిపోయింది ఉండలు ఎందుకు అవుతుంది, అది పచ్చి ఉంటే ఉండవు, వచ్చేస్తుంది. నీళ్ళు పోసి అలాగా తిప్పండి క్లాక్ వైజ్లో, ఒకే వైపు ముందుకి వెనక్కి తిప్పితే మన మాట విందేది.
హ్మ్.
ఒకే వైపుకి తిప్పుతూ కొద్దిగా ఉండగా ఉన్నదాన్ని అట్లా గరిటెతోటి అలా అనండి. 4 నిమిషాల్లో వచ్చేస్తుంది జయ. ఇది హైలో పెట్టద్దు, పెడితే ఇదంతా కొత్త కొత్తలాడి చుట్టూతా పడిపోతుంది, నెయ్యి చిట్ చిట్టమంటుంది, అడుగంటిపోతుంది.
హ్మ్. ఓకే. సిమ్‌లోనే.
సిమ్లో ఉంచండి అంతే. ఇగో మొదట నువ్వు నీ పోసినప్పుడు రవ్వ ఎట్లా ఉంది, ఇప్పుడు చూడు ఎట్లా వచ్చేసింది.
అవును.
బోళ్ళంత నెయ్యి వేసామా, అది అడుగంటనివ్వదు.
ఆ!
ఈ కొత్త కొత్త ఏంటంటే ఇది వస్తుంది చూడు, ఆ నెయ్యిని విడిచేసే లక్షణం అన్నమాట.
ఆ! ఓహోహో!
నెయ్యి మనం కప్పు నెయ్యి పోసాం, అదంతా రావాలి బయటికి.
పాలు పోయటం వల్ల దీనికి ఒక అదనపు రుచి వస్తుంది, కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఉంటుంది.
హుహు. ఓకే.
ఇక రంగు కూడా ఎందుకు వేసిందని వచ్చిందంటే మనం కుంకుమ పువ్వు వేసాం కదా, దాన్ని ఈ ఎల్లో ఇష్ కలర్ దానివల్ల వచ్చింది.
ఆహా! దానివల్ల ఈ కలర్ వచ్చింది.
పసుపు రంగు కనిపిస్తుంది కొద్దిగా.
దానితోటి శనగపిండి కూడా కాస్త వేసాము.
నలకంతా అది ఎంత వేసాం, శనగపిండి వల్ల మనకి ఈ బైండింగ్ వస్తుందన్నమాట.
ఆ!
చక్కగా కూర్చుంటుంది. మనం ఏదైనా బౌల్లో వేసి మౌల్డ్ లాగా ఇలా పెట్టడానికి కూడా బాగుంటుంది.
ఓకే.
మీకు శనగపిండి సూట్ కాదంటే మానేయండి, కానీ ఇలా రాదు టెక్స్చర్, వేరేగా ఉంటుంది. అది కొంచెం రవ్వ దూరంగా ఉంటుంది అనమాట, విడివిడిగా అయిపోయినట్టు అనిపిస్తుంది.
ఆహాహా! ఓకే.
మనం నీళ్ళు పోసాక 5-6 నిమిషాల్లో వచ్చేస్తుంది మొత్తం. ఇదిగో నెయ్యి వదలటం మొదలుపెట్టి ఇట్లా బుడగొస్తుంది చూడు, బుడగలు బాగా విస్తారంగా బుడగలు వస్తుంటే ఆపేసేయచ్చు.
ఆ! అవునవును.
చూడు ఇప్పుడు నీకు చిక్కగా అయింది కదా, కొద్దిగా చల్లారాక మనం ఏ డిష్లో ఏ గిన్నెలో పోస్తామో ఆ గిన్నె షేపుకి చక్కగా వచ్చేస్తుంది.
అవునండి. ఓహ్!
ఇప్పుడు కొంచెం లూజ్గా కనిపిస్తుంది.
అవునవును.
చల్లారాక మనం ప్లేట్లో ఈజీగా ఇట్లా చెంచాతోటి చక్కగా తీసుకోవచ్చు, ఇంకా సాగదన్నమాట.
ఓకే.
ఇగో జీడిపప్పులు కిస్మిస్లు వేసేసుకోండి.
ఆ!
పైన కొద్దిగా ఉంచుకుంటే ప్రతి డిష్కి పైన ఒకటి ఇట్లా గార్నిషింగ్ కోసం పెట్టుకోవచ్చు.
వేసుకుంటాం.
వేసేయటం, స్టవ్ ఆపేసేద్దాం. ఇగో వచ్చేస్తుంది చూడు.
యెస్.
ఇది ఇంకా పాత్రకు కూడా అంటుకోకుండా వస్తుంది కదా, ఆ అంటకుండా ఉండే టెక్స్చర్ కోసం చూసుకోండి అంతే.
అవునండి.
గిన్నె కంటట్లేదు, వదిలేస్తుంది గిన్నె అనిపించగానే తీసేసేయచ్చు, అయిపోయింది.
తీసేయటమే.
మీరు ఇది కావాలనుకుంటే కనుక పైన ఏవైనా చిన్న చిన్న ఫ్రూట్ పీసులు అంటే మన పైనాపిల్ ముక్కలు అలాంటివి కూడా పైన గార్నిష్కి పెట్టుకోవచ్చు, వాసన బాగుంటుంది.
ఓకే.
చల్లారనివ్వాలి. ఇది మంచి చూడు సెగ వస్తుంది ఇందులోంచి.
అవునవును. యెస్.
తిప్పకపోతే నీకు ఇది అడుగండే ప్రమాదం ఎక్కువ దీనికి, ఎందుకంటే ఇందులో పాలు ఉన్నాయి కాబట్టి పాలకు ఆ గుణం ఉంటుంది కదా.
అవును. ఆ!
చూడు ఒక చిన్న కప్పు పెట్టామా అంటే మన జనరల్ కప్స్లో కప్పు కొలత ఉంటుందా, కప్పు కొలతలో హాఫ్ కప్పు తీసుకున్నాం మనం.
ఆ! చూడండి. అవును. ఆ!
ఈ కప్పు రవ్వ ఎంత అయిందో చూడు.
ఎంతొచ్చింది? ఇంతొచ్చింది.
అదే
సో, శ్రావణ శుక్రవారం రోజు మనం చేసుకునే రకరకాల నైవేద్యాల్లో ఈసారి ఇలా కొత్తగా కూడా ట్రై చేయొచ్చు. ఏమంటారు రమ్మగారు?
ఈ రవ కేసరిలో ఈ విధానాన్ని కూడా అప్పుడప్పుడు చూడండి, అమ్మవారికి నివేదనగా పెట్టేటప్పుడు పనికొస్తుంది, ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు ప్రసాదంగా ఇవ్వడానికి పనికొస్తుంది.
హ్మ్.
కొద్దిగా అలవాట్లో కొంచెం చిన్న తేడా అంతే అంతే.
అంతే.
గుమగుమలాడే సరికొత్తగా తయారు చేసిన పాలతో చేసిన rava kesari.
ఓకే రమ్మగారు.
ఇదిగో.
చక్కగా అమ్మవారి ముందు పెట్టుకొని సో మరొక్కసారి ఈ వరలక్ష్మి వ్రతాన్ని అందరం కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుందాం.
నమస్కారం.
నమస్తే.